అన్న, జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నిక రాబోతుంది, ఎలా ఉండబోతుంది? రాబోయే రోజుల్లో ఉప ఎన్నికలు వస్తా ఉన్నది, దగ్గరలోనే టైం రాబోతా ఉన్నది కదా. బీఆర్ఎస్ పార్టీని లేదంటే కాంగ్రెస్ పార్టీని మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నది. ఏ పార్టీకి ముఖ్యంగా మొగ్గు చూపేటట్టు కనిపిస్తా ఉన్నారు జనాలు?
ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ లో గులాబీ జెండా ఎగరడం ఖాయమండి, ఖచ్చితంగా ఎగురుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ సభ ఇవన్నీ కేటీఆర్, హరీష్ అన్న వీళ్ళిద్దరు సభ పెట్టడం ఎందుకంటే ఇక్కడ ఎంత మెజార్టీతో గెలవాలనేదే ముఖ్యం. ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తుంది. ఇక్కడ జూబ్లీ హిల్స్ లా పక్కా గులాబీ జెండా ఎగరడం ఖాయమండి. ఆ మాగంటి సునీత గారు మళ్ళీ ఎమ్మెల్యే కావడం గ్యారంటీ.
అంటే అంత అంత కాన్ఫిడెంట్ ఏం కనిపిస్తా ఉన్నది?
అంటే వీళ్ళు ఇచ్చిన హామీలు అండి, ఉదాహరణకు చూపెడుతున్నా. వీళ్ళు ఎట్లా గెలిచిండ్రండి? రెండు వేల ఇరవై మూడులో అబద్ధపు హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీలు ఇవి ఇచ్చి అబద్ధపు మాటలు చెప్పి పబ్లిక్ మొత్తం మోసపోయి వాళ్ళకు ఓటు వేయడం జరిగిందండి. ఏ రంగాన్నైనా చూసుకోండి, మహిళలకు ఇరవై ఐదు వందలని, ఇప్పుడు రైతులకు ఏంది మన కూలి రైతుకు పన్నెండు వేలని, మళ్ళా ఎకరానికి ఆరు వేలు ఉన్నదాన్ని ఎక్కువ ఎక్కువ చేయడం అని, ఇవన్నీ ఒకటి కాదండి, చాలా ఉన్నాయి. పదిహేను వేలు ఇస్తా అన్నారు రైతు బంధు, ఇప్పటి వరకు ఇచ్చిల్లా? అది రెండు సార్లు ఎగ్గొట్టిండు, అది కూడా ఎలక్షన్ల ముందు వేసిండు. అది కూడా ఇప్పుడైతే సరిగ్గా బోనస్ అని మా దగ్గర బోనస్ అని చెప్పిండు, సగం మందికి కూడా బోనస్ పడలేదండి. చాలా మాది ములుగు నియోజకవర్గం, అక్కడ సగం మందికి పడలేదు. మొన్న యూరియా కోసం చూశారు కదండి, మాది కొత్తగూడ మండలం, యూరియా మా పొగళ్ళపల్లి దగ్గర ఎంత క్యూలు కట్టిల్లంటే నైట్ కూడా నైట్ కూడా వచ్చి రైతులు అక్కడ పండుకోవడం జరిగిందండి. ఎందుకంటే రైతులు సద్దులు కట్టుకొని వచ్చిళ్ళు, సద్దులు కట్టుకొని వచ్చి ఒక్కొక్కరు మూడు మూడు రోజులు అక్కడ పండుకున్నారండి. వాళ్ళు రైతులు అనేటోళ్ళు ఉదయం పోయి పొద్దున పోయి పొలాలలో ఉండేటోళ్ళు వచ్చి అక్కడ యూరియా కోసము అక్కడ క్యూలు కడుతున్నారండి. ఇవన్నీ నిదర్శనం. ఇక్కడ ఏం చెప్పిండండి, ఒక్కటి మైల్ ఒకటి ఫ్రీ బస్ ఒకటి పెట్టిండు, ఫ్రీ బస్సు పెట్టి మొగోళ్ళకు డబుల్ టికెట్ చేసిండు అంతే. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఆ ఆ ఫ్రీ బస్సు కూడా చూస్తున్నారు కదా, రేవంత్ రెడ్డి గారు అన్నారు కదా రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ పెడతా అన్నాడు కదా, ఆ ఒలింపిక్స్ ఆటలకు ఏమన్నా వీళ్ళను ప్రాక్టీస్ చేస్తుండా? ప్రాక్టీస్ గిట్లా చేయమని చెప్తున్నాడా ఏంది? చూస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోజు ఎన్ని ఫైటింగ్లు అవుతాయో. ఈ అవి మాత్రం నిదర్శనం అండి. ఇక్కడ పక్క బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయము, మాగంటి సునీత గారు ఎమ్మెల్యే అవ్వడం ఖాయము. కాకపోతే లక్ష మెజార్టీతోటి గెలవాలనేది మా ఉద్దేశం, బీఆర్ఎస్ పార్టీ ఉద్దేశం.
కానీ పక్కా బీఆర్ఎస్ఏ గెలవబోతుంది.
పక్కా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. ఇక చూడండి, ఆయన ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు ఇవన్నీ ఉన్నాయి. ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీలు ఇవన్నీ నిదర్శనం అండి. ఒక్కడు కూడా సక్రమంగా చేయలేదు అన్నీ కూడా. అది ఇప్పుడు రుణమాఫీ అన్నారండి, రుణమాఫీ సగం మంది కాదు, ఫార్టీ పర్సెంట్ మందికి కూడా కాలేదు, రెండు లక్షల లోపున్నాయి కూడా కాలేదు చాలా మందికి. ఎందుకంటే నేను మా నాన్న రైతు, ఆ ఆ ఉద్దేశంలో నాకు తెలుసు. మా దగ్గర అసలు యూరియా ఇదివరకు ఎట్లుండేది అంటే, మా దగ్గర విజయ్ అని ఓ రాజు అనే ఆటోలు ఉండేది. వాళ్ళకు డబ్బులు ఇస్తే బస్తాల బస్తాలను తీసుకొచ్చి ఇంటి దగ్గర వేసేది. పదా ఇరవయా ముప్పై అని ఎంత అంటే అంత. ఈయనకు ముందు చూపు లేదు. ఈ రేవంత్ రెడ్డి గారికి ఒక ఎట్లా చేస్తున్నాడు అంటే ఏం తెలియదు, ఒక అనుభవం లేదు, ఒక మంత్రి మంత్రి చేసిన కూడా లేదు ఆయన పదవి. డైరెక్ట్ ఎమ్మెల్యే నుంచి జాక్పాట్ సీఎం అయిండు, జాక్పాట్ సీఎం అయిండండి. అంతే. ఖచ్చితంగా మేము ప్రజలను ప్రజల దగ్గరికి తీసుకుపోతున్నాం. ఈ ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ హామీలను ప్రతి ఒక్కరు చెప్తున్నాం. జూబ్లీ హిల్స్లో కూడా ఇక్కడ తిరిగి చెప్తున్నాం. ఏమని చెప్తున్నాం అంటే, మహిళల దగ్గరకు వచ్చింది అనుకోండి, మహిళలు మీకు ఎంతమంది ఎంత రుణం ఎంత బాకీ ఉన్నాడు సీఎం రేవంత్ గారు. వృద్ధుల కాడికి వచ్చిందంటే వృద్ధులు ఎంతమంది వృద్ధులకు ఎంత బాకీ ఉన్నారు, దివ్యాంగులకు ఎంత బాకీ ఉన్నాడు, ప్రతి ఒక్క రంగం. తులం బంగారం ఎడిపోయిందండి, దొరుకుతలేదా తులం బంగారం రేవంత్ రెడ్డికి? తులం బంగారం దొరుకుతలేదా? అన్ని పెళ్లిలకు దానికి దీనికి హెలికాప్టర్లో పోవడానికో ఉన్నాడు, కానీ తులం బంగారం ఇవ్వనికి మహిళలకి ఇవ్వనికి ఎందుకు ఎందుకు వస్తలేదు ఆయనకు రేవంత్ రెడ్డికి? అన్ని ఇవో ఇవే మాకు నిదర్శనం. ఇది హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం మేము ఖచ్చితంగా. ఇప్పటి నుండి ఏ ఎలక్షన్లు వచ్చినా కేసీఆర్ గెలవడం పక్కా, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఆయన ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు అంటే, ఇలా రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తుండు. కాలయాపన ఒకటే, కొన్ని రోజులు రామన్న మీద ఏది ఫార్ములా ఈ కేసు అని పెట్టిండు, మళ్ళీ ఇంకోటి ఏం పెట్టిండు ఈ మధ్యలో ఆ కాళేశ్వరం అని పెట్టిండు. ఇంకా చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, డ్రగ్స్ అని అవ్వని ఇవ్వని ఇవే తప్పితే ఇక్కడ మాత్రం అభివృద్ధి జరుగుతలేదు. ఆయన చేసే పనే ఉన్నదంటే కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులకు ఓ ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ బాకీ ఉన్న ప్రాజెక్టులను అవి పూర్తి చేసి ఈయన పేర్లు పెట్టుకుంటుండు, ఈయన పేర్లు పెట్టుకుంటుండు కానీ ఈయన సొంతంగా ఏం చేస్తలేడు. నీకు దమ్ముంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు చేయాలనుకుంటే నువ్వే ఇలా కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టు కట్టి నీ ఇష్టమైన పేరు పెట్టుకో, నీ ఇష్టమైన పేరు పెట్టుకో. అంతేగాని నీకు పని చేతనైతే లేదు, నీకు చేతన కాకపోతే వేరే వాళ్ళనన్నా మీరు పెట్టండి. కానీ అన్యాయంగా మా పబ్లిక్ను ఇటు ఒక్కటి కాదండి, స్టూడెంట్స్ను ఎంత గోస పెడుతుండండి పాపం వాళ్ళు. పిల్లలు ఇది వరకు ముప్పై రూపాయలల్లో పోయేది బస్ ఛార్జీలు, ఇప్పుడు డబుల్ రేట్లు అయినాయండి. డబుల్ రేట్లు, ఏదైనా పండుగ వస్తే చాలు డబుల్ రేట్లు పెడుతున్నావు. ఇప్పుడు మహిళలకు ఒకటే ఫ్రీ అంటున్నావు, ఎక్కువ తిరిగేది లేడీ లేడీస్ తిరుగుతారా లేకపోతే మగవాళ్ళు తిరుగుతారా? ఆయన అన్ని అబద్ధ హామీలు ఇచ్చి గడ్డ గడ్డ పడ్డాడు. అంతేగాని ఆయన చేసేదైతే అభివృద్ధి ఒకటి లేదు. మొన్నటిదానికి ఏం చేసిండు, ఇదే ఇక జరుపుడే జరుపుడు. ఒకటి కొన్ని రోజులు ఫార్ములా ఈస్ అని, ఈ రేస్ అని, కొన్ని రోజులు కాళేశ్వరం అని, ఇవి తప్పితే ఆయన మాత్రం అభివృద్ధి మీద జాస లేదు. ఆయనకి ఎట్లా చేయలేద్దామా, రామన్నని ఎట్లా చేయలేద్దామా, హరీష్ అన్నని ఎట్లా చేయలేద్దామా, కేసీఆర్ గారిని ఎట్లా చేయలేద్దామా అనే ఉద్దేశం తప్పితే, ఎందుకంటే ఆయన పట్ట పగలు దొరికిండు ఎంఏ ఎమ్మెల్సీ కొనుగోళ్ళల్లా, ఆయన దొంగతనం చేసిండు కనుక ఆయనకు జైలుకు పోయిండు. వీళ్ళు ఏం చేసిండు? అభివృద్ధి చేసినందుకు జైలుకు పోవాలా? ఇదివరకు ఉండనా సిటీ ఇట్లా ఉండనా? ఇన్ని ఇన్ని ఉండనా? ఇన్ని ఏంటి ఇన్ని ఫ్లైఓవర్లు ఉండనా? మేము గచ్చిబౌలి రావాలంటే బల్లగూడ నుంచి గచ్చిబౌలి రావాలంటే ఎంత ఇబ్బంది అయ్యేదంటే మా గంటలు గంటలు ఉండేది, బైక్ల మీద వచ్చేది ఉంటే. ఇవాళ ప్రా ఒక్కొక్క బ్రిడ్జి కట్టి ఇక్కడ ఎక్కితే అక్కడ దిగుతున్నాం. వేరే వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు మా పల్లెటూరు నుంచి వచ్చి ఇది అసలు హైదరాబాదా లేకపోతే మన లండనా అంటున్నారు. మాది పల్లెటూరు అండి, మాది కాన్స్టిట్యున్సీ ఏజ ములుగు కాన్స్టిట్యున్సీ. మా దగ్గర ఉదాహరణకు చెప్తా అండి, మా దగ్గర సీతక్క మా ఎమ్మెల్యే గారు, ఆమె ఇప్పుడు మంత్రి గారు. ఆమె ఏమని చెప్పి మా ములుగు కాన్స్టిట్యున్సీలో ఓట్లు వేయించుకున్నదంటే పట్టాలు పట్టాలు పోడు భూములు ఉంటాయండి. నాకు కూడా పోడు భూమి ఉంది, మా అన్నకు ఉంది, మా ఆయన ఉంది, అందరికీ ఉంటుంది. గిరిజనులు గిరిజనేతరులు అని ఆడొక ఉంటుంది. అందరికీ పోడు భూములకు పట్టాలు ఇప్పిస్తానని చెప్పి ఒక దొంగ హామీ చెప్పి ఇప్పటి వరకు ఆ పోడు భూముల పట్టాలది మాత్రం జాస లేదు. ఆమె మాత్రం ఆమెకు మంత్రి పదవి అయితే వచ్చింది, కానీ మాకైతే పోడు భూములకు పట్టాలు వస్తలేదండి. అదే ఇదే మేము సీతక్క గారిని కూడా అడుగుతున్నాం, అక్క మీరు ఎప్పుడు మాకు పట్టాలు పోడు భూములకు పట్టాలు ఇస్తారు చెప్పండి. మేము నేను మేము ఒక ఒక పౌరునిగా అడుగుతున్నా, మీ ములుగు నియోజకవర్గ ఓటర్గా అడుగుతున్నా, మీరు ఎప్పుడు పట్టాలు ఇస్తారో చెప్పండి. ఇదే చెప్తున్నానండి. వీళ్ళైతే ఒక్కడు కూడా లేదు. జూబ్లీ హిల్స్లా హండ్రెడ్ పర్సెంట్ గెలవడం పక్క, లక్ష మెజార్టీ తోటి గెలవాలని ఇవాళ హరీష్ అన్న రామన్న ఇక్కడ సభ పెట్టిల్లండి.